ఇలా అయిపోతుంది వెన్న ముద్దలాగా అనిపించింది. ఆమె బోడి జుట్టు ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి, పరమాత్మ అనుగ్రహం ఉంటే చాలు కదా. అయినా నాకు అప్పుడప్పుడు జటాజూటాలు ధరించిన శివుణ్ణి చూసినప్పుడు ఓ బాబోయ్ జటాజూటాలు ఉండే ఆ శిరస్సు కూడా ఇలా తటాకంలా అయిపోయింది ఏమిటి అనిపించింది. ఈ లోపు తమాషా జరిగింది. రవ్వంత అతిశయోక్తి లేదు, నమ్మితే నమ్మండి, లేకపోతే వాడి కర్మ నాకెందుకు. కానీ మా ఉపాసకులకి ఎవడేమనుకున్నా పట్టించుకోం. వాడు పొగిడితే నాకేం, తిడితే నాకేం. అసలు నన్ను అడిగితే పొగట్టం కంటే తిడితే ఎక్కువ లాభాలు. తిడితే లాభం ఏంటంటే మా ఉపాసనలో లోపాలు ఉంటే, మా పాపాలు ఏమన్నా ఉంటే వాడు పట్టుకుపోతాడు హాయిగా. అది మాకు ప్రాయశ్చిత్తం. అది ప్రాయశ్చిత్తం ఏంటంటే ఎవడన్నా తిట్టడమే, అందువల్ల అది అనవసరం. కానీ ఒక శిష్యుడు చేరాడు. గురువుగారు నేను ఎందుకో నాస్తికుడిని అయిపోతున్నానండి, మంత్రాల మీద నమ్మకం లేదన్నాడు. సరే అది నీ ఇష్టం రా అన్నాను. కాదండి నేను మీ శిష్యుడిని కదా, మంత్రానుష్ఠానముల మీద నాకు ఎందుకు గురి కుదరట్లేదో మీకు చెప్పాలి. మంత్రములకు నిజంగా చింతకాయలు రాలుతాయా అన్నాడు. చింతకాయలు రాలవు, చింతలు తొలగిపోతాయి. చింతకాయలు ఎందుకు రాలుతాయి? బోడి చింతకాయ రాల్చడం కోసం కర్రెట్టి కొడితే చాలదా? దానికి మళ్ళీ మంత్రం ఎందుకంటే, గురువుగారు మళ్ళీ మీరు హాస్యం మాట్లాడకండి, మంత్రం వల్ల ఒక ప్రయోజనం ఉందని తెలిస్తే నేను విడిచిపెట్టకుండా మంత్రాన్ని జపం చేస్తాను, దయతో నాకు మంత్రం ఇవ్వాలి, ఆ మంత్రాన్ని మీరు ప్రయోగించాలి, అది మీరు ప్రయోజనం పొందిన తర్వాత నేను స్వీకరిస్తాను అన్నాడు. వాడు నాకు వివేకానందుడు లాంటి వాడు, మొండాడు. వాడు నీ కనుక నేను బాగు చేయగలిగితే, వాడికి నమ్మకం కలిగిస్తే కొన్ని లక్షల మందిని బాగు చేస్తాడు లేదా పాడు చేస్తాడు. అందుకని ఏం చేశాను, సరే నీకేం కావాలో చెప్పు, నీ కోరిక ఒక్కటి తీరుస్తానన్నాను. ఊడిపోయిన మీ నెత్తి మీద ఉన్న తల వెంట్రుకలు తెచ్చుకోండి, మీ జుట్టు మలిపించుకుంటే ఆరు నెలల్లోపు నేను మంత్ర జపం చేస్తానన్నాడు. వెంటనే వాడి కోసం అప్పుడు కాశీలో రెండు వేల పంతొమ్మిదిలో సెప్టెంబర్లో భాగవత సప్తాహం చేస్తున్నాం. ఆ సమయంలో జరిగిన సంభాషణ ఒకసారి చంద్రశేఖరుడిని తలుచుకుని మంత్రశాస్త్రం తిరిగేశాం. చంద్రశేఖరాష్టకం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత గొప్పదంటే అది. మార్కండేయుడు మృత్యువు నుంచి బయటపడడం కోసం రచించిన అద్భుత స్తోత్రం. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజినీకృత పన్నగేశరమచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయైరభివందితం ఆశ్రయే మమ కింకరిష్యతి వైయమః. ఎంత ధైర్యంగా చెప్పాడు ఆయన. చంద్రశేఖరుణ్ణి ఆశ్రయిస్తే నన్ను ఆ యముడు ఏం చెయ్యగలడన్నాడు. అది విశ్వాసం అంటే. అప్పుడు లలితా సహస్రనామంలో ఓం ఐం హ్రీం శ్రీం వ్యోమకేశ్యై నమః అని ఒక మంత్రం ఉన్నది. వ్యోమకేశి, విమానస్థ, వజ్రిణి, వామకేశ్వరి, ఇవి లలితా సహస్రనామాల్లో నామాలు. అందులో వ్యోమకేశి చాలా గొప్ప నామం. దీనికి బీజములు ఐం హ్రీం శ్రీ. ఈ మంత్రమును వ్యోమకేశాయ నమః అనే శివమంత్రంతో కలిపి నమ్మకంతో జపం చేస్తే వాడికి జుట్టు పెరుగుతుంది అని ఉంది అందులో. ఏది వ్యాఖ్యానాల్లో, మన పురాణాల్లో, అది మీరు నేను కనిపెట్టింది కాదు, కాకపోతే అదృష్టవశాత్తు నేను చదివాను. దానికి ఏమని చెప్పాడు? నూనె బాగా మరగబెట్టి కొబ్బరి నూనె కొంచెం గోరువెచ్చగా అయ్యాక దాని మీద చెయ్యి పెట్టి నూట ఎనిమిది పర్యాయములు జపం చెయ్యండి. జపానంతరం దాన్ని శిరస్సుకు పట్టించండి. ఒక నలభై రోజులు రాయండి. నమ్మితే ఫలితం ఉందన్నాడు. నమ్మకపోతే ఫలితం ఎలా ఉంటుంది? కొంతమంది రాసేటప్పుడు అవునా కాదా అంటాడు, మళ్ళీ ఇక అది పోయినట్టే. యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశీ మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశీ. ఇది పరాశర సంహిత శ్లోకం. మంత్రమునందు నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా ఫలితం వస్తుంది. తీర్థస్థలానికి వెళ్ళావు, ఇది కాశీ, ఇది గొప్పది, ఇది ప్రయాగ, ఇది గొప్పది, లేక ఈ తీర్థం తీసుకుంటున్నప్పుడు అమ్మవారు కన్యకా పరమేశ్వరీ దేవి యొక్క ఆలయానికి వెళ్ళాను, ఈ తీర్థం చాలా గొప్పది అనే నమ్మకంతో తీసుకుంటే దానికి ఫలితం ఉంటుంది. నమ్మకం లేదా ఫలితం ఉండదు. ద్విజుడి మీద, నీ పురోహితుడి మీద నీకు ఎంత నమ్మకం ఉంటే అంత బాగా ఆయన చేసేది పనిచేస్తుంది. దేవుడి మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా ఫలిస్తుంది. దైవజ్ఞుడు నీ జ్యోతిష్కుడి మీద ఎంత నమ్మకం ఉంటే అంత బాగా ఫలిస్తుంది. అంతేగాని ఆయన ముహూర్తం పెట్టాక ఏమండి మా జ్యోతిష్కుల వారు ముహూర్తం పెట్టారు, ఇది మంచిదా కాదా అని మళ్ళీ నన్ను అడిగి, ఆ తర్వాత నేను చెప్పాక మళ్ళీ ఇంకో ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే అది ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. భేషజే వైద్యుడి మీద కూడా నువ్వు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళావు, ఆయన డాక్టర్ గారిని నమ్మావు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెబితే ఆ మందే తీసుకోవాలి. కానీ ఆయన మందు చీటీ రాశాక ఏమండి మా డాక్టర్ గారు రాసిన ఈ ప్రిస్క్రిప్షను మంచిదేనంటారా అన్నావా, ఇక ఆ మందు ఎందుకు పనికిరాదు. వైద్యుడి మీద అంత నమ్మకం ఉండాలి. ఆఖరణ గురువు, గురువు మీద కూడా నీ గురువునందు నీకు ఎంత కఠోర విశ్వాసం ఉంటే, ఎంత గాఢ విశ్వాసం ఉంటే, ఎంత భక్తి ఉంటే ఆ గురువు యొక్క విద్య నీకు అంత బాగా ఫలిస్తుంది. ఆయన మీద నమ్మకం లేకపోతే ఆయన ఇచ్చిన విద్య కూడా పనిచేయదు. అందుకని వీటి మీద మనకి విశ్వాసం ఉండాలి, ఆ మంత్రాన్ని నమ్మాలి. నువ్వు వేళాకోళం చేస్తే అది నీకు ఎలా ఫలిస్తుంది? ఆయన చెప్పాడు ఎక్కడొస్తుంది అని వేళాకోళం చేసి జుట్టు మంత్రద్రష్ట అని కొత్తగా నాకు బిరుదిస్తే నాకు వచ్చే నష్టం ఏంటి, నీకు వచ్చే నష్టం ఏంటి?
అందువల్ల ఆ మంత్రాన్ని నిజంగా ప్రయోగిస్తే నలభై రోజులు పెట్టి పట్టుమని ఇరవై రోజులకే ఫలితం వచ్చింది. నాకు వచ్చింది, మా శిష్యుడికి రావట్లేదు. వాడి కర్మ అంటే దీని మీద నమ్మకం లేదనమాట. మీరు చూడండి ఒకసారి, కొంచెం పీకి చూడండి. అంటే అందరూ పీకేస్తే మళ్ళీ కష్టంగా అయిపోతుంది. కాస్త మీరు ఒకళ్ళిద్దరు పీకండి. ఈ మధ్యన ఇదో సమస్య, పీకండి అన్నామా అందరూ వచ్చి తలకో వెంట్రుకలు అవుతారు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ ఇంకో నలభై సార్లు మంత్రం జపం చేయాలి.